ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. కుంభరాశి వారికి ప్రస్తుతం ఏలినాటి శని జరుగుతున్నది. ఈ ఏలినాటి శని చివరి దశలో వాళ్ళు ఉన్నారు. అంటే ఇంకా రెండున్నర సంవత్సరాలు ఉన్నప్పటికీ కూడా అంటే లాస్ట్ స్టేజ్లో ఉన్నారు. దీంతో ఇక్కడ ద్వితీయ స్థానంలో ధనస్థానంలో శని ఉండటం వల్ల ఆర్థికపరమైన ఇబ్బందులు, కుటుంబపరమైన ఇబ్బందులు, టెన్షన్లు ఇలాంటివన్నీ కూడా కుంభరాశి వాళ్ళకి ఉన్నాయి. అలాగే జన్మరాశిలో రాహు సంచారం, సప్తమంలో కేతువు సంచారం కూడా కుంభరాశి వాళ్ళకి ఇబ్బంది పెడుతుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. కుంభరాశి వాళ్ళకి ప్రస్తుతం ఒక గురుడు మాత్రమే యోగిస్తున్నాడు. మిగతా గ్రహాలు అంటే రవి గోచారరీత్యా రవి రవి కూడా లాభంలో ఉన్నప్పటికీ కూడా ఓవరాల్గా చూస్తే గురుడు మాత్రమే యోగించే దశలో ఉన్నాడు. అందువల్ల కుంభరాశి వాళ్ళు ఎలాంటి సమస్యల నుంచైనా, ఎలాంటి ఇబ్బందుల నుంచైనా, సమస్యలున్నా, ఇబ్బందులున్నా, టెన్షన్లున్నా, ఒత్తిడున్నా వాటి నుంచి ఏదో విధంగా బయటపడటం, ఆర్థిక సమస్యల నుంచి, ఆర్థిక ఒత్తిడి నుంచి ఏదో విధంగా బయటపడటం జరుగుతుంది. ఎందువల్ల? గురుడి యొక్క ప్రభావం వల్ల. గురుడు ఏదో విధంగా మిమ్మల్ని బ్యాక్ బోన్ కింద ఆయన కాపాడుతూ ఉంటాడు. గురుడు ఏదో విధంగా మిమ్మల్ని ఆ బ్యాక్ బోన్ కింద మిమ్మల్ని రక్షిస్తూ ఉంటాడు. అందువల్ల సమస్యలు వచ్చినప్పటికీ కూడా ఖచ్చితంగా కూడా మరి అవి ఖచ్చితంగా ఈ గుడి యొక్క ప్రభావం వల్ల వాటి నుంచి మీరు తప్పించుకోవటానికి ఎక్కువగా ఆక్ష అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఇప్పుడు కుంభరాశి వాళ్ళకి సప్తమంలో కేతు సంచారం జరుగుతుంది. ఈ కేతు సంచారం, ఈ కే అసలుగా కేతు అంటేనే కొంచెం మోక్షకారకుడు. ప్రతిదానికి కూడా అంటే వ్యతిరేకంగా పనిచేస్తే ప్రతి విషయాల్లో ఆలస్యం ఎక్కువగా ఉంటుంది. అలాగే ఉదర నేత్ర సంబంధమైన సమస్యలు ఎక్కువగా రావడానికి అవకాశం ఉంటుంది. మంత్రతంత్రాలకు సంబంధించిన సమస్యలు, మంత్రతంత్రాలకు సంబంధించిన విద్యల్లో ఆరి ఆరితేరడానికి అవకాశం ఉంటుంది. అలాగే క్రూర కృత్యాలు చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఎక్కువగా దైవభక్తి, వైరాగ్యం ఇలాంటివన్నీ కూడా కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే శత్రువుల బాధ ఎక్కువగా పెరిగిపోతుంది. అలాగే ఖచ్చితంగా కూడా అలాగే ఖచ్చితంగా కూడా విషాదకర కార్యక్రమాలు కూడా ఎక్కువగా జరగజాడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే పీనాసితనం కూడా ఎక్కువగా పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ప్రమాదాలు, ఆకస్మిక ప్రమాదాలు, ఆకస్మిక సంఘటనలు కూడా జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మరి ఇలాంటివన్నీ కూడా ఈ కేతు ఆధీనంలో ఉంటాయి. ఏ ఆధీనంలో ఉన్నప్పటికీ కూడా ఖచ్చితంగా ఏ కారకత్వాల ఆధీనంలో ఉన్నప్పటికీ కూడా కేతు అంటేనే మోక్షకారకుడు. ఆయన ఎక్కువగా మీకు ఆత్మజ్ఞానాన్ని కలిగిస్తాడు. అంటే ఆత్మజ్ఞానం అంటే మనం అనేక సమస్యలు పడుతూ ఉంటాం. ఎన్ని సమస్యలు పడినా ఎన్ని సుఖాలు అనిపించినప్పటికీ కూడా లాస్ట్లో ఇంతే కదా, మన జీవితం ఏదో ఏదో విధంగా అయిపోవలసిందే కదా అనే ఒక రకమైన వైరాగ్య భావంలోకి వెళ్ళిపోతాం. అలాంటి వైరాగ్యాన్ని కలిగించడానికి కేతు ఎక్కువగా దోహదం చేస్తాడన్న విషయాన్ని గమనించాలి. మరి అలాంటి కేతువు ఈ కుంభరాశి వాళ్ళకి కానీ కుంభలగ్న జాతకులకి కానీ ఎలాంటి ఫలితాలను ఇస్తున్నాడు అనే విషయాన్ని కనుక మనం పరిశీలన చేసుకుంటే, కుంభలగ్నమై లగ్నంలో కేతు కనుక ఉంటే ఖచ్చితంగా ఆరోగ్య సంబంధమైన ఇబ్బందులు ఉంటాయి, డబ్బులు బాగా ఖర్చు పెడతాయి. అయితే కేతు ఎప్పుడు కూడా పుణ్య కార్యక్రమాలు అంటే ఆధ్యాత్మిక సంబంధమైన కార్యక్రమాలు ఎక్కువగా వాటికి ప్రేరేపిస్తాడు. కాబట్టి లగ్నంలో కేతు ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా కూడా ఈ పుణ్య కార్యక్రమాల మందు ఎక్కువగా ఆసక్తి ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇక ధనస్థానంలో కనుక కేతు ఉంటే ఆ ధనస్థానంలో కేతు ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా కూడా డబ్బులు బాగా ఖర్చు అయిపోతాయి. అలాగే ఎక్కువ శ్రమ ఉంటుంది, శ్రమ ఎక్కువ పడాల్సిన అవసరం ఉంటుంది, ఆదాయం తగ్గిపోతుంది, శ్రమ ఎక్కువైపోతుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మూడవ స్థానంలో మేషరాశిలో కనుక కేతు ఉంటే ఖచ్చితంగా మీకు మంచి ఆయుష్ పెరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే చతుర్థ స్థానంలో కేతువు ఖచ్చితంగా కేతు అంటే ఇబ్బందులు కలగజేస్తాడు ఆయన, అందులో ఏం మొహమాటం లేదు. కేతు ఉంటే ఖచ్చితంగా కూడా నెగిటివ్గా ఉంటాయి, అంటే శత్రుక్షేత్రాల్లో కానీ నీచ క్షేత్రాల్లో కనుక ఉంటే కేతు ఖచ్చితంగా ఇబ్బందులు కలగజేస్తాడు. అందులో నాలుగో స్థానంలో కనుక కేతు ఉంటే ఖచ్చితంగా మీ విద్యకు ఆటంకాలు ఎక్కువగా ఏర్పడతాయి. విద్యలో చదువులో మీరు బ్రేక్ అయిపోవటం కానీ, చదువు ఆగిపోవటం కానీ, అలాగే తల్లి వల్ల ఎక్కువగా మాన మనస్తాపానికి గురి కావటం కానీ, అలాగే మీ యొక్క భూములు ఏమైనా ఉంటే అవన్నీ కూడా మీరు ఏదో విధంగా వాటిని అమ్మేయటం కానీ, వాటిని కోల్పోవటం కానీ, ఇలాంటివన్నీ కూడా జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఇక పంచమ స్థానంలో కేతు ఉంటే, పంచమ స్థానం అంటే పుత్ర పుత్రస్థానం అది. ఆ పుత్రస్థానంలో కేతు కనుక ఉంటే అలాంటి వారికి సంతాన సుఖం తక్కువగా ఉంటుంది. ముఖ్యంగా స్త్రీ సంతానం ఎక్కువగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. షష్టమ స్థానంలో కేతు ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా కూడా దాయాదుల ఆస్తి లభించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అయితే సప్తమ స్థానంలో కేతు ఉంటే కనుక ఇప్పుడు ప్రస్తుతం కుంభరాశి వాళ్ళకి సప్తమ స్థానంలోనే కేతు ఉన్నాడు. ఈ సప్తమ స్థానంలో కేతు ఉంటే మీ యొక్క భార్యకి అనారోగ్య సూచనలు ఎక్కువగా ఉంటాయి, భార్యకి ఆరోగ్యం పాడవుతుంది.
వారికి అనారోగ్యం పెరుగుతుంది. అలాగే అశాంతి కూడా మీకు పెరుగుతుంది. కుటుంబంలో ఎక్కువగా అశాంతి కూడా మీకు పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఇక అష్టమ స్థానంలో కనుక కేతు ఉంటే అష్టమ స్థానం కూడా పాపస్థానమే కాబట్టి అలాంటి వాళ్ళకి అప్పులు బాగా పెరిగిపోతాయి. అలాగే ఏ ప్రతిదానికి కూడా అప్పులు చేయాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. అలాగే సమస్యలు బాగా పెరిగిపోతాయి అనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే భాగ్యస్థానంలో కనుక కేతు ఉంటే సుఖ జీవనం ఉంటుంది. అయితే పితృ సౌఖ్యం మాత్రం తక్కువగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాంటి వారికి పితృసౌఖ్యం బాగా తక్కువ ఉంటుంది. సుఖజీవనం అయితే ఉంటుంది కానీ పితృసౌఖ్యం తక్కువగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఇక రాజ్యస్థానంలో కనుక కేతు ఉంటే ఖచ్చితంగా సుఖం, ధనము, సంఘంలో గుర్తింపు, గౌరవ మర్యాదలు తగ్గుతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే లాభస్థానంలో కేతు ఉంటే సుఖము, ధనార్జన కలుగుతుందన్న విషయాన్ని గమనించాలి. అంటే ఇక్కడ ప్రధానంగా కేతు మూడు, పది, పదకొండు స్థానాల్లో చాలా వరకు మంచి ఫలితాలను ఇస్తున్నాడు అన్న విషయం మనకు తెలుస్తుంది. పన్నెండవ స్థానం అంటే వెయ్యి స్థానంలో కనుక కేతు ఉంటే దైవభక్తి బాగా ఎక్కువగా ఉంటుంది. కేతు వెయ్యి స్థానంలో ఉన్న వాళ్ళకి దైవభక్తి బాగా ఎక్కువగా ఉంటుంది. మంచి మంచి కార్యక్రమాలు చేస్తారు. అయితే ఆ కార్యక్రమాల వల్ల మీకు డబ్బులు ఎక్కువగా ఖర్చు అవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఏ విధంగా చూసినా మీకు కేతు అనే గ్రహము మీకు వైరాగ్యాన్ని పెంచుతుంది, ఆధ్యాత్మిక ఆసక్తిని పెంచుతుంది అన్న విషయం. అలాగే ఆకస్మిక సంఘటనలకి కూడా కేతు కారణమవుతాడు కాబట్టి ప్రతిరోజు కూడా కేతు జపం చేయటం కూడా చాలా ప్రశస్తమైన ఫలితాలను ఇస్తుంది. కేతువుకు అధిష్టాన దేవత విఘ్నేశ్వర స్వామివారి కాబట్టి ఖచ్చితంగా ప్రతిరోజు కూడా విఘ్నేశ్వర ఆరాధన చేయటం, విఘ్నేశ్వర స్వామికి గరికతో అర్చనాది అభిషేకాలు చేయటం, ఇలాంటివన్నీ చేయటం వల్ల చాలా వరకు మెరుగైన ఫలితాలు ఉంటాయి. అలాగే ఉలవల దానం చేయటం వల్ల కూడా చాలా మెరుగైన ఫలితాలు ఉంటాయి. ఈ కేతు దోష ఏదైతుందో ఆ దోష తీవ్రత తగ్గడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.